పోయి పోయి వీళ్ళ కాంపౌండ్లో పన్నట్టుందే చీర. ఎంత కొట్లాడాలో ఎంత లేదో మహాతల్లితో. ఉమ్మో ఓపా, ఏమ్మా బయటికి రా నువ్వు.
ఏమా ఏం మళ్ళీ వచ్చినావు? ఏం నీకేం పని పాటలేదా? మా ఇంటికాడికి పొందా వస్తాంట నువ్వు.
పో, నేనేం పని పాట లేక రాలేదు, మా ఆవిడ చీర పడింటే ఎత్తుకుదామని వచ్చినా నేను.
నీ పెళ్ళాం చీర కనపడకపోతే మా ఇంటికాడికి వస్తావా నువ్వు? అంటే మేము చీరలు కొట్టేసే వాళ్ళ మాదిరి కనపడతానమా? ఏమే వీడు వచ్చినాడు చూడు, మళ్ళీ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ వస్తున్నాడు వీడు. ఈయన పెళ్ళాం చీర కనపడలేదంటే మన ఇంటికాడికి వచ్చినాడు అడిగేదానికి. మేము దొంగలు అనుకుంటాడేమో వీడు. ఏమే ఏడున్నావు రా బిరికినా, ఈయనకి ఈయన పెళ్ళాం చీర కనపడలేదంటే మన ఇంటికాడికి వచ్చినాడు. పనికి మళ్ళాడు చూడు చూడు,
ఏంది మళ్ళా వచ్చినావా నువ్వు? ఏంది నీ మాట మాటకి ఏమంటే ఇప్పుడు వీడు?
మన పెళ్ళాం చీర కనపడలేదని అడిగేదానికి వచ్చినాడంట. అంటే చీరలు కొట్టేసే వాళ్ళ మాదిరి కనపడతాను. ఇంతకుముందు కోడని వచ్చినాడు, ఇప్పుడు చీరని వచ్చినాడు. చూడు మన సంగతి ఏందో.
ఏంపా నీ పెళ్ళాం చీర పడిపోయిందని మా కాంపౌండ్లోకి వస్తావా? అంటే ప్రతిసారి మా కాంపౌండ్లో అన్ని పడతాంటాయా? మొన్నేమో కోడి కనపడలేదని వచ్చినావు, అంతకుముందేమో చెత్త వేసినావని వచ్చినావు, ఇప్పుడేమో చీరని వస్తానవా? నువ్వు కావాలనే మా కాంపౌండ్లోకి వస్తావని నాకు డౌట్ వస్తుంది. అన్ని కొట్టేసి ఇంకి నిమ్మకాయలు దూడిపోండి వస్తా, నిమ్మకాయలు ఉన్నా లేవో, నిమ్మకాయలు కొట్టేసి వచ్చింటాడు.
మో మర్యాదగా మాట్లాడండి, మీ కాంపౌండ్లోకి నేను ఊరుకూరికి ఏంటికొస్తానమ్మా? చీర పడిపోయిందని వచ్చినా నేను. ఇద్దరు ఉండలే, మూడు పిల్లలకి అద్దు అదుపే లేదు నోర్లకి.
ఏ నువ్వు మా కాంపౌండ్లోకి వచ్చి మా మీద దౌర్జన్యంగా మాట్లాడతాను ఇంద్ర నువ్వు.
ఆ చూడు మన దగ్గరకు వచ్చి ఆ నోరు అదుపులో పెట్టుకుంటాడు. నువ్వు నువ్వు వచ్చినావా నేను మీ ఇంటికి వచ్చినానా?
కాదమ్మా, ఏం మాట్లాడుతున్నావమ్మా? నేను చీరలు ఉతికి ఆరేసింటే ఈ పక్క ఆరేసినాను, పడింటే ఈ పక్కే పడింటుంది. అంటే మీ కాంపౌండ్లోనే కదా, మీ కాంపౌండ్లో పడితే మీ కాంపౌండ్లోనే ఎతకల్లా నేను. ఊరికూరికి వస్తానా మీ కాంపౌండ్లోకి? నా కర్మకు మీరే అయి ఉన్నారు నా పక్కింటోళ్ళు.
తూ నీ బతుకు జడా, పెండ్లాం చీర ఉతికినావురా, నువ్వెక్కడ మొగోడురా నువ్వు అసలు?
వాడిని చూసి నేర్చుకో నువ్వు కూడా ఉతికి అట్లా చీరలు. అయినా ఏంది గాలికి పడి ఉంటుందేమో, నాకేం తెలుసు. గాలి ఇట్లనే వస్తుంది అట్లనే వస్తుంది, మా కాంపౌండ్లోకే వచ్చి గాలి వస్తుందా?
ఏమరా కోతులు అన్నీ తిరుగుతా అంటే కోతులు ఎత్తపోయిండొచ్చు కదా, నువ్వు వచ్చి మమ్మల్ని అడిగే దాంట్లో అర్థమైందిరా నువ్వు.
అసలు నీ పెళ్ళాన్ని తీసుకుపోయిన చోటు తెలుసు.
పో నీ పెళ్ళాన్ని రమ్మని పో, చెప్తాం మేము.
మళ్ళీ వస్తాడు ఇప్పుడు చూస్తే మాటి మాటికి వస్తాంటాడు అట్లే.
ఇష్టానుసారం రోజు గొడవకోసాడు వీడు.
మో ఇక్కడ టాపిక్ మీ ఆయన ఉతికినాడా నేను ఉతికినాడా అని కాదు, నా పెళ్ళాం చీర పడింది కాబట్టి ఎతికేకొచ్చినా నేను. ఏడ పెట్టినారో చెప్పండి మీరు.
రే ఇరవై నాలుగు గంటలు నీ చీర, లంగా, జాకెట్టు, ఒడియాలు, కోడి, ఏంది రే పంచాయతీ? నాకు తలకాయ నొప్పి అయిపోయింది రే. నువ్వు నా మా ఇంటికాడికి రాదురా, నిన్ను చూసి నవ్వు వస్తుంది, కొట్లాడబుద్ది కాదు. నువ్వేమంటే చిల్లర చిల్లర కొట్లాడతావు ఏంది వీటితో? దా నువ్వు వెళ్ళిపోరా స్వామి, నీకు పదివేలు పెట్టి మంచి చీర అది తీసిస్తాను నీ పిల్లానికి పో.
ఏందోనండి ఎవరు తీస్తా పదివేలు? వాని పెళ్ళాకి ఎందుకు తీస్తావు నువ్వు చీర? నాకు తీసి ఫస్ట్, నువ్వు బాగున్నావే.
అట కాదు మాట వరుస కంటానులే.
వాడా కావాలని అంటున్నాడు, యా చీర బండ్లే ఏం బండ్లే మనతో చీర ఇప్పించుకోవాలని అట్లా అంటున్నాడు.
అయ్యో పోరా స్వామి, నువ్వు పో,
ఇంకో నువ్వు ఇంకో ఇంకొకసారి నేను చీర అట్లయినా ఉంటే బ్యాట్ తీసుకొని కొడతా చెప్తానా.
పోరా స్వామి,
మాట మాటికి మా కాంపౌండ్కి వచ్చి ఏం పని ఉంటుంది నీకు?
పో పో.
ఎప్పుడు గలాట పెట్టుకుంటావు.
యో ఏందయ్యా నేను అంత గట్టిగా మాట్లాడతా అంటే comedy గా నవ్వుతున్నావు నువ్వు, అయినా కానీ నా పెళ్ళానికి చీర తీసిచ్చి నువ్వెవరు నువ్వు అసలు? ఆ అవుతారమా మేవన్నీ? మో మీ కాంపౌండ్లోకి నేను సరదాగా ఏం రాలేదమ్మా, నా చీర పడింది కాబట్టి వచ్చినా నేను. మా పెళ్ళాము అరుస్తుంది చీర పోతే, తెలుసా మీకే?
ఏంది నువ్వు ఓ నరుస్తున్నావు? చీరలు పడినాయి, జాకెట్లు పడినాయి, అవి పడినాయి ఇవి పడినాయి వచ్చింది నువ్వే. వచ్చింది కాక మరి నా పెళ్ళానికి ఎందుకు తీస్తావంటే మళ్ళీ నీ చీర పడింది కాబట్టి తీస్తా అని చెప్పినాడు.
కాదు కాదు, వాడు చూడు ఎంత comedy గా ఉందో.
ఏ మా ఆయన అంటావు నువ్వు అనవసరంగా?
వాడు వచ్చేసి నా పిల్లాన్ని చీర తీసి ఇచ్చేదానికి నువ్వెవడయ్యా అని అడుగుతాడు. నవ్వు వస్తుంది నాకైతే.
మీకు భలే నవ్వు వస్తుంది లేండి. బ్యాట్ తీసుకొని కొట్టి పంపించండి, ఏంది?
వాడిని మొహమే నవ్వు మొహం ఉంటుంది నాకు.
ఆ బాగున్నాడు చాలు కానీ నవ్వుమాగం అంటే నవ్వుమాగము. ఇదిగో అవును పడింది, ఇప్పుడు నిజం చెప్తానా, పడింది నీ పెళ్ళాం చీర నా పని మనిషికి ఇచ్చిన, ఏం చేస్తావు చేసుకో పో.
ఏంది పని మనిషికి ఇచ్చినది ఈయన
ఆ మళ్ళీ అవును మళ్ళీ మా కాంపౌండ్ లో ఏంది పడినా మావే, ఇంక మీద నేను చెప్తానా, నువ్వు జాగ్రత్తగా పెట్టుకో.
అమ్మా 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 అమ్మా, నా పెన్లాం చీర పని మనిషికి ఇస్తారా మీరు? ఎంత ధైర్యం మీకు! నా పెన్లాంకి ఎంతో నేను ప్రేమగా తెచ్చిచ్చిన చీర పని మనిషికి ఇస్తారా మీరు? మీ అంతు తేలుస్తాను నేను. ఇక నుంచి మా కాంపౌండ్లో మీవేమన్నా పడితే వచ్చి తీసుకోండి మీరు, చూస్తా నేను కూడా. అబ్బా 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 అబ్బా, పదివేల రూపాయల చీర తీసుకొని పని మనిషికి ఇస్తారా మీరు?
అవును ఇచ్చేదే, మా కాంపౌండ్ లో ఏంది పడినా మీ ఇంట్లోకి రాదు, ఇది బర్మడా ట్రయాంగిల్ గుర్తుపెట్టుకో.
సరే పోరా పో, నువ్వు
మా
ఆ
బాగా దా, నువ్వు గొడవకు వస్తే నాకు నవ్వు వస్తుందిరా నాయన, నువ్వు పో, నువ్వు పోరా స్వామి, నవ్వు వస్తుంది అంటూ మాట్లాడతా.
పో ఇంకా చాలు కానీ మళ్ళీ చూసినావు.
మా కాంపౌండ్లో కూడా ఏమన్నా పని నేను ఇస్తాను మీకు.
అబ్బా మా మీ కాంపౌండ్లోకి మేమేం రాములే, నువ్వే మాట మాటికి మా కాంపౌండ్ పో ఇంకా ఈ నుంచి, మళ్ళీ ఏం పో ఈ
పోరా పా.
మా పోతానాలేమా, అట్లా రుస్తాండావు నువ్వు.
నుంచి, పో
ఏడన్నా వీధి కొలాయిల దగ్గర కొట్లాడాయమ్మవి నువ్వు, ఇంత పెద్ద ఇంట్లో ఉన్నావు నువ్వైతే.
పో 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 పా నువ్వు ఇంకా నువ్వు పోతావా పోవా పా పో.
అసలు ఎమ్మ అసలు మనిషే కాదు ఎమ్మ. అసలు వీళ్ళు వీళ్ళు ఇంటి పక్కన ఉన్నందుకు ఏం పాపం చేసుకున్నామో మేము.
మళ్ళా నా జోలికి రా, నీకు చెప్తా.
ఏంది పని మనిషికి చీర ఇచ్చినావా?
అవునండి,
నన్ను కూడా అడిగే పని మనిషి, నేను కూడా రెండు వేలు డబ్బులు ఇచ్చినానే.
నువ్వే నువ్వు అంటే పని మనిషి పని మనిషి పని మనిషి అని నాలుగైదు సార్లు పని మనిషి గురించి మాట్లాడతాను.
ఏం లేదు పని బాగా చేస్తుంది కదా అని.
ఆ పా నువ్వు, నీకు కూడా ఉంది ఇంకా, పదా ఫస్ట్. పా పదా.
తు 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 వీళ్ళు మా పక్కింటి అయినందుకు నాకు సావు వచ్చి పడింది.
ఏం శిక్ష అంత బాధపడుతున్నావు?
బా ఈ ఇంట్లో ఉంది సార్ ఒక ఆయమ్మ, ఏం పడితే అది మాట్లాడుతుంది సార్. ఏదైనా పడింది అనుకోండి అదే పనిగా రగడ పెట్టుకుంటుంది సార్. ఇట్లా గోడవారన పోతే చెత్త పోస్తుంది, టీవీ వింటా అంటే సౌండ్ ఎక్కువ పెడుతుంది సార్. మనశ్శాంతిగా మెడిటేషన్ చేయలేను ఏం అసలు సార్. పక్కింటి వాళ్ళ రావిడంటే రావిడైపోయింది సార్ నాకు.
కాదయా, వీళ్ళతో కొట్లాడి నువ్వు గెలిచలేవు. ఇంతకుముందు వీళ్ళింటి పక్కన నేనుండి కొట్లాడి కొట్లాడి ఇగో నా జుట్టు చూడి, జుట్టంతా ఊడిపోయింది. దో నా మాటిను, పక్కింటి వాళ్ళతో ఎప్పుడు కొట్లాడద్దు, దట్టు వీళ్ళిద్దరితో అస్సలు కొట్లాడుకోవద్దు. పదంపా పదమ్మనైనా
నిజమే సార్ మీరు చెప్తా ఉండేది, కాలాంతకులు వీళ్ళిద్దరు.
పదా. కాలాంతకులు ఇద్దరు.